Hello, చల్ల చల్లని వర్షంలో వేడి వేడిగా green soya sixty five crispy క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా మసాలాలు అంటుకొని చికెన్ మించి రుచితో స్పైసీ స్పైసీగా పచ్చిమిర్చి నంజుకొని పక్కన కరకరలాడే కరేపాకు పెట్టుకొని అలా వర్షం పడుతున్నప్పుడు ఇలా చేసుకొని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తింటూ ఉంటే ఆహా, మనకు కావాల్సింది ఇది కదా. మనం ఇప్పుడు ఈ సోయా సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ ఇక్కడ సోయా వన్ కప్ తీసుకున్న తర్వాత వేడి నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. సోయా నానేలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొన్ని వాటర్ అనేది వేసేసి మెత్తగా పేస్ట్ లెక్క చేసుకోవాలి. ఈ పేస్ట్ పక్కన పెట్టేసి సోయా వేడి నీళ్ళలో చక్కగా నానాయి కదా, ఆ ఎక్స్ట్రా వాటర్ మొత్తం తీసేసి వేరే వేరొక గిన్నెలో వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గ్రీన్ పేస్ట్, ఈ సోయా సాస్లో వేసేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా, శనగపిండి, కార్న్ఫ్లోర్ మొత్తం వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పొయ్యి అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న గ్రీన్ సోయా ఆయిల్లో వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఈ వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా చేసుకొని దించేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు మొత్తం ఫ్రై చేసుకొని గ్రీన్ సోయా సిక్స్టీ ఫైవ్ మీద అలా వేసుకొని గ్రీన్ సోయా సిక్స్టీ ఫైవ్ ఇలా నోట్లో వేసుకొని కరకరలాడే కరివేపాకు వేసుకొని అలాగే స్పైసీ స్పైసీ పచ్చిమిర్చి నంచుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్ అనుకోండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఇంట్లో కంపల్సరీగా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలంటే ఉంటా మరి, బాయ్.
అద్భుతం. ఆహా, స్వర్గమే అనుకోండి. మ్మ్.